కర్నూలు రేర్ ఫిట్ నెస్ సెంటర్లో నటుడు అంబటి అర్జున్, ఫిట్నెస్ ట్రైనర్ వెంకట్ సందడి చేశారు. నందికొట్కూరు రోడ్డు వైపు ఉన్న రేర్ ఫిట్నెస్కు వచ్చిన సెలబ్రిటీలు అక్కడ శిక్షణ తీసుకుంటున్న వారికి ఫిట్నెస్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రేర్ ఫిట్నెస్ యజమాని రాజును వారు అభినందించారు. జెన్ ప్రోటీన్ పౌడర్ను అర్జున్ మరియు వెంకట్ ప్రారంభించారు.
12, 13, 14, 15, 16, 17, 18, 19,
40, 56,
21, 22, 23,
3 members, 4 members.
28, 29, 30.
చేస్తున్నారు మీరు.
కర్నూలు సిటీలో చాలా జిమ్స్ కొత్త కొత్తగా వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడున్న జిమ్లలోకెల్లా మంచి ఎక్విప్మెంట్తో, ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్తో, మంచి క్వాలిటీతో చాలా పెద్ద జిమ్ అనే చెప్పాలి. ఇది ఇంత విశాలమైన జిమ్ మరొకటి రావడం చాలా సంతోషకరమైన విషయము. మరి కర్నూలు ప్రజల మీద ప్రేమతో రాజు నాయక్ అనే మా సహోదరుడు లాభాన్ని ఆశించకుండా అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని, ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడకూడదని చెప్పి, ఫిట్నెస్తో ప్రతి ఒక్కరు ఉండాలని చెప్పి, ఒబేసిటీ, బరువు తగ్గాల, కరెక్ట్ ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్ ఉండాలా, మజిల్స్తో మంచిగా ఆరోగ్యకరంగా మంచి వాతావరణం కలిగి ఉండాలని చెప్పి ఆశ కలిగి, లాభాపేక్ష లేకుండా, మరి ఒకసారి చెప్తాను, లాభాపేక్ష లేకుండా కర్నూలులో ఉన్న ప్రజలందరికీ చక్కని వ్యాయామం అందించాలనే ఉద్దేశం కలిగి ఈ జిమ్ని ప్రారంభించడం జరిగింది. ఈ జిమ్ ప్రారంభించిన తర్వాత మన సెలబ్రిటీస్ ట్రైనర్ వెంకట్ గారు, మరి అంబటి అర్జున్ సినిమా హీరో, వెండితెర మరి బుల్లితెర హీరో, మరి యాక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు వచ్చి ఈ జిమ్ను సందర్శించి మొత్తం మిషనరీలంతా గమనించి తర్వాత వాళ్ళకి సంబంధించిన ఒక ప్రోటీన్ పౌడర్ కూడా లాంచ్ చేసుకొని పోయారు. ఈ జిమ్ను చూసి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. మంచి ఎక్విప్మెంట్ కలిగిన ఈ జిమ్ ఉండడము మన కర్నూలు ప్రాంతానికి మంచి క్షేమకరము, ఆరోగ్యకరం అని చెప్పి వాళ్ళు ఆనందించినారు. అలాగే వాళ్ళ యొక్క విషెస్ కూడా తెలియజేసినారు మీడియా ద్వారా. తర్వాత రాజు కూడా శుభాకాంక్షలు తెలియజేసినారు. నేను ఈ సందర్భంగా కర్నూలు నగర ప్రజలకు మనవి చేసేది ఏమంటే, ప్రతి ఒక్కరూ మీ యొక్క సమయం, ఎంతో సమయము ఎన్నో విషయాల్లో టీవీలకు, ఫోన్లకు, రీల్స్కు, దానికి ఎంతో సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారు. మీ ఆరోగ్యం కోసం, మీ క్షేమం కోసం ఒక గంటను మీరు ఒక వ్యాయామం కోసం మీరు ఏర్పాటు చేసుకొని ఇలా జిమ్ముకు వచ్చి వ్యాయామం చేసుకున్నట్టయితే శరీరంలో ఒబేసిటీ లేకుండా, లావు లేకుండా, ఆరోగ్యం కలిగి, బీపీ, షుగర్ అన్ని కంట్రోల్లో పెట్టుకొని మంచిగా ఆరోగ్యంగా ఉండొచ్చు. మన ఇక్కడ రేట్లు కూడా అన్ని జిమ్ల కన్నా కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ రేట్లకే మరి ఇక్కడ ఫీజెస్ ఉన్నాయి. ఒకసారి సందర్శించండి, మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, ఆరోగ్యవంతులుగా ఉండండి.
Okay, good day madam.
నా పేరు శ్రీను.
Okay, thank you.